Hi అండి, అందరికీ నమస్కారం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియో తమ్నేల్ చూశారు కదా, నల్లటి వస్త్రాలు ధరించవచ్చా లేదా అన్న అనుమానాలు చాలా మందికి ఉంటాయి. కొంతమంది ధరించవచ్చని చెప్తారు, కొంతమంది ధరించవద్దు అని చెప్తారు. అసలు నిజమేంటి, ధరించాలా లేదా అన్న దాని గురించి తెలుసుకుందాము. తెలుసుకోబోయే ముందు ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే మీరు పూర్తిగా తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సరేనా అండి? దిష్టి తగలకుండా చంటి పిల్లలకి చేతికి నల్ల పూసలు కడతారు, కాళ్ళకి నల్ల దారం కడతారు. ఇంకాస్త పెద్దగయ్యాక కూడా కాళ్ళవి తీసేసి చేతులవి తీసినా కూడా మొలతాడు కూడా నల్లదే కడతారు. ఎందుకంటే దిష్టి తగలకూడదు అని. అమ్మాయిలకైతే ఎడమకాలికి కాటుక అనేది ఒక బొట్టులాగా పెట్టడము, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, అంతెందుకు పెళ్లి కూతురు అయినప్పుడు కూడా నల్ల పూసలు అనేది దిష్టి తగలకూడదు అమ్మాయికి అనే నల్ల పూసల దండ వేస్తారు. నల్ల పూసలు వేసుకునేది ఒక ఇల్లాలికి వేరే వాళ్ళ చూపు పడకూడదు అని. నరుల దృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అన్న నానుడి కూడా మనకు ఉంది. కాబట్టి పెద్దవాళ్ళు అప్పుడు చిన్నపిల్లల్ని తీసుకుని బయట ఎక్కడెళ్ళి వచ్చినా కూడా ఉప్పు తిప్పేయడము, కాటుక పెట్టి పంపించడము ఇవన్నీ చేసేవాళ్ళు. నలుపు మనకి నష్టం కలిగిస్తుందని కాదు, మనల్ని రక్షిస్తుందని చెప్పేవాళ్ళు. కానీ రాను రాను అది ఏమైందంటే నలుపు అనేది మనకు చెడు సంకేతంగా అనుకుంటున్నారు. ఎందువల్ల అంటే కొన్ని నిరసనలు చేసేటప్పుడు ముఖ్యంగా నలుపు అని వేసుకుని అది నిరసనకి చెడుకి ప్రభావము అని చెప్పటం వల్ల అది రాను రాను కాలక్రమంలో చెడుగా మారింది. మన మైండ్లో అది నలుపు అనేది చెడు, నలుపు మంచిది కాదు. అలా మన మైండ్లో వాళ్ళు వీళ్ళు చెప్పటం వల్ల నలుపు నాకు మంచిది కాదు, నలుపు వేసుకుంటే అశుభం జరుగుతుంది, ఇవన్నీ అంటూ ఉంటారు. మనకు పెళ్ళి ఇలాంటి శుభకార్యాలలో ఎప్పుడు పసుపు, ఆకుపచ్చ ఇవి వాడతాము, అది తప్పు లేదు. అలాంటి చోటుకు ఎలాగైనా నలుపు అనేది వేసుకెళ్లరు. కానీ నలుపు అశుభం మాత్రం కాదు. నలుపు అనేది హుందాతనాన్ని ఇస్తుంది, మనకి రక్షణనిస్తుంది.
మనకు గౌరవంగా కనిపిస్తాము. నలుపు అనేది మీరు చూడండి, పెద్ద పెద్ద సెలబ్రిటీలు కార్పెట్ మీద నడిచేటప్పుడు కూడా నల్ల కోటు వేసుకుని నడుస్తారు. వాళ్ళతో ఏమైనా శని అంటుకుందా వాళ్ళకి? లేక వాళ్ళు డబ్బులు లేకుండా ఉన్నారా? ఎలాంటి స్థితిలో ఉన్నారు? ఒకసారి గమనించండి. వాళ్ళు అద్భుతంగా ఉన్నారు, అద్భుతంగా ఐశ్వర్యంతో ఉన్నారు. ఎప్పుడు శనీశ్వరుడికి ఇష్టమైన రంగుని మనం వేసుకున్నప్పుడు అతని కృప అనుగ్రహము మన మీద ఉంటుంది. అంతేకాని శనీశ్వరుడు మనల్ని పట్టి పీడిస్తాడు అన్నది మాత్రం అసత్యము. ఈ మధ్య కాలంలో అయితే కరుంగలి మాల అనేది చాలా శ్రేష్టమైందని పెద్ద పెద్ద సెలబ్రిటీలు రజనీకాంత్ గారు చేతికి వేసుకుంటారు, కుడి చేతికి వేసుకుంటారు. ఆడవాళ్ళైతే ఎడమ చేతికి వేసుకుంటారు. అది చేతికి వేసుకునేది కూడా దొరుకుతుంది మార్కెట్లో. మనం మెడలో వేసుకోవాలన్నా అది వేసుకోవచ్చు. ఒక పదకొండు రోజులు, ఐదు రోజులు అలా వేసుకుంటారు. మనకి ఎలాంటి చెడు దృష్టి పడకుండా ఉండడానికి, మనకు మంచి జరగడానికి మాత్రమే నలుపుని వేసుకుంటారు. కానీ మీరు అపోహపడి మన మైండ్లో అది చెడు జరుగుతుంది అని కూర్చున్నప్పుడు తప్పకుండా చెడే జరుగుతుంది. అంతేకాని నలుపు నాకు అద్భుతంగా జరుగుతుంది అనుకుంటే మనకు అద్భుతంగానే జరుగుతుంది. దేనికైనా మూలమైంది మన ఆలోచన సరళి. మన ఆలోచన మంచిగా ఉంటే మనకి అన్నీ మంచిగా జరుగుతాయి. మన మైండ్లో దేని గురించి చెడు అన్నది ఉండకూడదు. మనుషుల చెడు ఆలోచనలను మించి చెడు అనేది ఇంకొకటి లేదు. అనవసరంగా మనం వస్తువుల్ని, బట్టల్ని అవమానిస్తూ ఉంటాము. అది చాలా తప్పు. ఆ వస్తువులకి కూడా ఒక శక్తి అనేది, ఒక వైబ్రేషన్ అనేది ఉంటుంది. కాబట్టి మనం చెడు చెడు అన్న తర్వాత అది మనం వేసుకున్నప్పుడు మనకు అది చెడే చేస్తుంది. కాబట్టి ఎప్పుడు కానీ మంచిగానే మన ఆలోచనలు ఉన్నప్పుడు అది మనకు మంచిగానే జరుగుతుంది. ఎంతోమంది సెలబ్రిటీలను చూసినప్పుడైనా మనకు అర్థం కావాలి కదా, వాళ్ళు ఏమైనా డబ్బులు లేకుండా ఉన్నారా, ఎంత లేని స్థితిలో ఉన్నారా, వాళ్ళు అంత ఉన్నతమైన స్థితికి వెళ్ళి అవార్డు షోలకి, ప్రతిదానికి, ముఖ్యమైన ఇంటర్వ్యూస్కి, ఇలాంటి వాటికి వాళ్ళు బ్లాకే వేసుకుని వెళ్తారు. వాళ్ళకి ఏమైనా చెడు జరుగుతుందా? మనము ఆలోచన మన ఆలోచన ధోరణిని మనము మార్చుకున్నప్పుడు మనకు అన్నీ మంచి సమయాలు, అన్నీ మంచి రోజులు, అన్నీ మంచి గడియలు. మన ఆలోచన సరళిని మార్చుకొని అనవసరంగా వస్తువుల మీద ఏదైనా నెట్టేస్తాము. పాపం నోరు లేదు కదా, నోరున్న మనిషిని ఏదన్నా మనకు దిష్టి పెడుతున్నారు అని అనగలుగుతామా? అనలేము. అనలేకనే మనం కాలికి కాటుక అనేది పెట్టుకుంటాము. అదే నోరు లేని మనం వస్తువుల మీద చూపిస్తాము.
కోపాన్ని చూపిస్తాము, ద్వేషాన్ని వస్తువుల మీద చూపిస్తారు. ఏవైనా కోపం వస్తే విసిరేస్తారు. అవి నోరు లేనివని, కానీ దానికి వైబ్రేషన్ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు మన కోపానికి ఒక వస్తువుని మనం పాడు చేయకూడదు అన్నది మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే ముఖ్యంగా నలుపు అనేది శనివారం వేసుకుంటే మనకు శుభంగా పనిచేస్తుంది. ఎందుకంటే శనివారం నలుపుకి సంబంధించిన రోజు కాబట్టి మన పట్ల అనుగ్రహంగా ఉంటాడు ఆ శనీశ్వరుడు. అలాగే గ్రహాలను బట్టి మనము దుస్తులని ధరించవచ్చు. ఉదాహరణకి సోమవారం రోజు తెలుపు అనేది చంద్రుడికి వర్తిస్తుంది. అందువలన మనం తెలుపు వస్త్రాలు సోమవారం వేసుకున్నట్టయితే మనకు ప్రశాంతత చేకూరుతుంది, చంద్రుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇంతకు ముందు మీరు నలుపు వస్తువులని ద్వేషించినట్టయితే, మీరు తప్పుగా అన్నట్టుగా అయితే వస్తువులు కానీ వస్త్రాలు కానీ వేటినైనా మీరు ద్వేషించినట్టయితే దానికి ఓపెనోప ద్వారా సారీ చెప్పుకొని ఇక నుంచి మీరు ఆ దుస్తులని ఆ వస్తువులని నిర్భయంగా ధరించవచ్చు. మీకు అంత శుభమే జరుగుతుంది.
చూశారు కదండి, ఇక సందేహం అవసరం లేదు. మీకు బ్లాక్ వేసుకోవాలా వేసుకోకూడదా అర్థమైపోయింది కదా. ఇక మీదట మీరు ప్రశాంతంగా వేసుకోవచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరో నలుగురికి షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you అండి.